అమ్మా నా జీవితంలో జరిగిన సంఘటనలే నేను చెప్తున్నాను. ఫస్టు కూడా రెండు సంబంధాలు వచ్చినాయి. ఒక రూపాయి ఖర్చు పెట్టలేదు నా పెళ్ళికి మా అమ్మోళ్ళు. ఎక్కడికి వెళ్ళి ఒక ఊరు వెళ్ళి సంబంధం చూడటం కానీ చేయటం కానీ ఇంటికే మా ఇంటికే వచ్చారు. ఒక ఫస్ట్ ఆర్మీ వాళ్ళే, ఆయన కూడా ఆర్మీలోనే చేస్తాడంట. వాళ్ళ అమ్మగారిని తీసుకుని వచ్చారు. వాళ్ళ అమ్మ కొడుకు వచ్చారు. వచ్చిన తర్వాత చూశారు. మేము మ్యారేజ్ తీసుకెళ్ళి మేము పెళ్లి చేసుకుంటామమ్మా. అయితే ఒక కండిషన్ పెట్టారు వాళ్ళు. ఏమని, పెళ్ళి అయిన తర్వాత ఆ అమ్మాయిని మీ ఇంటికి పంపించటం కానీ, మీరు వచ్చి మా ఇంటికి మీ అమ్మాయిని చూడటం కానీ జరగవమ్మా, మేము మిషనరీ నేర్పుకుని మా ఇంటి దగ్గరే ఉంచుకుంటాం. అదేంటి అట్లా మాట్లాడుతున్నారు అని ఆలోచించుకుని మా అమ్మ మాకు ఇష్టం లేదమ్మా అట్లా ఎట్లాగో ఆ అమ్మాయికి ముగ్గురు తమ్ముళ్ళు, తమ్ముళ్ళు అక్కను చూడకుండా అక్క తమ్ముళ్ళని చూడకుండా ఎట్లా ఉంటారు, నాకు ముగ్గురు తమ్ముళ్ళు అనుకుని ఇంక లేదులేమ్మా మాకు ఇష్టం లేదు అట్లా అంటే వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి వాళ్ళు ఏం చేశారు, రెండు నెలలు ఆగిన తర్వాత ఇంకొక ఆర్మీ ఆయన్ని, వాళ్ళ అమ్మ చచ్చిపోయిందంట. అమ్మ చచ్చిపోతే రెండు సంవత్సరాల పాప ఉందంట, చెల్లి, ఒక తమ్ముడు ఉన్నారంట ఆయన. వాళ్ళ నాన్నగారు తీసుకుని వాళ్ళు వచ్చారు మా ఇంటికి. చిన్న పాప ఉందంట, రెండు సంవత్సరాల పాప, చెల్లి ఉంది. వచ్చి మాకు ఈ విధంగా మా అమ్మగారు చచ్చిపోయారు, మాకు చెల్లి ఉంది, ఆమెను చూసుకుంటా ఉంటే చాలు మాకు, మీరేమీ కట్నము ఇవ్వద్దు, ఖర్చు కూడా మేమే పెట్టుకుని చేసుకుంటామని వాళ్ళు కూడా అన్నారు. వాళ్ళు కూడా ఆర్మీలో చేస్తారు. నా తర్వాత నేను ఒప్పుకోలేదు బాబు. ఇక్కడ నా తమ్ముళ్ళని నేను పెంచి చేసుకుని చేస్తే రెండు సంవత్సరాల పాపని నేనేం పెంచుతాను, ఆ అమ్మాయిని చూడాలంటే ఎంత కష్టం. నాకు ఆలోచించుకున్నాను, నేను ఆలోచించు లేదులేమ్మా నేను కూడా అని మా అమ్మతో చెప్పాను నేను. మా అమ్మ చెప్పింది ఆ అమ్మాయికి ఇష్టం లేదంటలేదు అంటే వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయి మంచి కుటుంబం, అమ్మాయి బాగుంది, అయితే లేని వాళ్ళు అని మా వారిని పంపించారు. మా వారిని పంపిస్తే వాళ్ళ నాన్నగారిని తీసుకుని ఈయన కూడా వచ్చారు. మా వారు వస్తే చూశారు, మాట్లాడుకున్నారు, అంతా అయిపోయింది. సరే ఓకే అయిపోయింది.
మా అమ్మాయి అనిపించుకుంటావమ్మా ఫలానప్పుడు వచ్చి అంటే సరేనని మా అమ్మగారు చెప్పారు. వెళ్ళిపోయారు. అట్లాగే ఓ పది రోజుల తర్వాత ఆయన సెలవుల్లో వచ్చారంట, రెండు నెలల సెలవుల్లో. అప్పటికే జాబ్లో ఉన్నాను. వచ్చి ఒక చీర తీసుకుని వచ్చి పెట్టుకుని మా పిల్ల అనిపించుకుని వెళ్ళిపోయారు. ఆరు నె- వెళ్ళిపోయి సెలవులు రెండు నెలల సెలవుల్లో వచ్చారు కదా, మళ్ళీ ఒక ఇరవై రోజులు సెలవు తీసుకుని వచ్చి రెండు నెలలు ఆగిన తర్వాత అప్పుడు మ్యారేజ్ చేశారు. నాకు ముగ్గురు తమ్ముళ్ళు.